శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు జనవరి ఇరవై ఒకటవ తేదీ మంగళవారం రోజున ఈ కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలతో పాటుగా రేపటి రోజున ఏ విధమైన పరిహారం చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే రేపటి రోజున కుంభరాశి జాతకులకు అనుకూల విధంగానే కనిపిస్తూ ఉంది. మీరు ఏదైనా పని చేయాలి అనుకుంటే కనుక అనుకున్న పనులను అనుకున్న విధంగానే పూర్తి చేయగలుగుతారు. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులు వ్యాపారస్తులకు, వృత్తి ఉద్యోగస్తులకు నూతన అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ఆర్థిక పరంగా చూసినట్లయితే డబ్బులకు సంబంధించిన ఖర్చుల కోసం మీరు చక్కటి ప్రణాళికలు వేసుకోవాలి. లేదంటే అనుకోని ఇబ్బందులు ఎదురవుతాయి, ఖర్చులు ఉంటాయి. కాబట్టి మీరు డబ్బులను పొదుపు చేసుకోవడానికే ప్రయత్నం చేయండి. అనవసర ఖర్చులకు దూరంగా ఉండాలి. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు, ఉద్యోగస్తులకు మీ ఉద్యోగ సంస్థలలో ఉండేటటువంటి ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకుంటారు. మీకు ఏదైనా అనుకోని ఇబ్బందులు ఉంటే కనుక వాటి నుండి బయటపడటానికి మీ పై అధికారులు సహాయం అందిస్తారు. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు కొత్తగా ఉద్యోగ అవకాశాలు వచ్చేటటువంటి సూచన కనిపిస్తోంది. వ్యాపారులకు కూడా మీరు చేస్తున్నటువంటి వ్యాపారంలో అనుకున్న విధంగా పనులు అనేవి పూర్తి చేయగలుగుతారు. కొంత ఒత్తిడి ఉన్నా కూడా అనుకున్న సమయానికి మీ పనులు అనేవి పూర్తి చేయగలుగుతారు. కొత్త వ్యక్తుల పరిచయం అనేది రేపటి రోజున పెరగబోతూ ఉంది. ఇక కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున నూతన వస్తువులను కొనుగోలు చేయాలి అని ఆలోచన చేస్తారు. మీ ఆలోచన అనేది ఖచ్చితంగా ఫలిస్తుంది, ఆచరణలో పెడతారు. ఇక విందు వినోదాది కార్యక్రమాలలో పాల్గొంటారు. బంధుమిత్రులతో కలిసి చక్కటి సమయాన్ని స్పెండ్ చేస్తారు. రేపటి రోజున కుంభరాశి వాళ్లకు ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. రేపటి రోజున శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి స్తోత్రాలు పఠించండి, అనుకూల శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ rasi phalalu తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.